అట్లా చెయ్యి
ఇటు చూడు, ఇటు చూడు.
ఇవన్నీ పెట్టు, చచ్చిపోవాలి ఇక.
వదలట్లేదు, గట్టిగా పట్టుకుంది.
ఆవిడ మాటలు పడతాయి వీడియోలో.
అది పడుతుందా, నువ్వు పడతావు?
మరి ఇది ఎలా పట్టుకుంది చూసేయ్యా?
బాగానే మాటలు పడతాయి, మాటలు పడతాయి. లాంగ్ వీడియో ఇది.
అవునా? ఓకే. చూసావా ఎలా పట్టుకుందో? మా చెయ్యి గట్టి పట్టుకుంది కింద.
జారకుండా.
అమ్మ బల్లి బల్లి
సాధ్య అత్తయ్యది బానత్తయ్యదమ్మా.
బల్లి, అదిగో రంగాలో ఉంది.
అత్త, అత్తేదమ్మా?
శారదా శారదా చైరు అదిగో,
అత్తేది, అత్తేది?
ఇదిగో చైరు, చైరు అదిగో.
అమ్మా అత్త ఫోటో పోజు, నవ్వు, ఫోటో పోజు, నవ్వు నవ్వు. ఇక్కడ పెట్టుకో, ఇక్కడ పట్టుకో. నవ్వు, అక్కడ పట్టుకోడు కాదు, ఇలాగా.
నేను ఫోటో తీస్తా చూడు అంటుంది శారదత్త.
ఏ ఫోటో తీయండి. మా అమ్మాయి పోజ్ ఇచ్చింది, ఫోటో తీయండి.
ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు తాజమ్మ, ఇటు చూడు,
మరి వండుకొచ్చినట్టే ఉన్నావా?
మా అత్తగారు పెట్టినట్టే పెట్టింది.
అత్తగారు పోజు, కోళ్ళ పోజు.
మరి ఏంటనుకున్నా?
ఏ
ఇటు చూడు.
సట్రాలు తక్కువేగా, సట్రాలు మామూలేగా.
కనకమ్మ గారు ఇట్లా పెట్టుకునేవాళ్ళు కాదు, వాళ్ళ నాన్నమ్మ ఇలాగే
తగ్గేదే.
మరే
పెట్టుకునేది. అమ్మ మళ్ళీ పట్టుకో.
ఎట్లా అట్లా చేస్తే 9 అయింది రాదా? ఇంకా ఇది మసాలా వేస్తానే ఉందా కూరలో?
అయిపోయింది, గిన్నెలు ఇక్కడే ఉన్నాయి, అవే పెట్టు.
అమ్మ బల్లి అది రాదా?
శ్వేత ఏం చేస్తున్నావమ్మా? కృష్ణవేణి లేచి కూర్చోమ్మా, లేచి కూర్చో.
వీడియో షూట్ చేస్తున్నారు తాజీ.
అవును
వదినా, నువ్వు ఫోటోగ్రాఫర్ అండ్ వీడియోగ్రాఫర్.
లేచి కూర్చోమ్మా. అవును కదా,
దేవా వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు?
మొన్నే ఆవిడ.
వదినా,
దీక్షిత ఏదమ్మా ఫోన్ ఎట్లా పెట్టావు అమ్మా?
వదినా,
ఏంటి పెళ్లి చూపులకు కూర్చున్నాడు కూర్చుందిగా. సాధ్య నీకేం భయం లేదు సాధ్య, ఇటు చూడు.
గోలమ్మ
పెళ్ళికొడుకు ఇక్కడే ఉన్నాడు.
తాజా పోజు ఫోటో ఫోటో పోజు.
అవును కదా, అసలు అంత కుదురు కూర్చుందండి సాధ్య.
ఉవ్వ అంటే పెట్టు, ఉవ్వ అంటే పెట్టు అత్తకి, అత్తకు ఉవ్వ అంటే పెట్టు.
మా చుట్టాలు వచ్చారా మొన్న?
ఎవరు?
చుట్టాలు వచ్చింది దా కావ్య ఇట్రామ్మా.
కావ్య కూర్చోరా.
దంప
దమ్మపేట కావ్య. ఓకే.
మా వదిన, మా మరదలు, మా చెల్లి. ఇప్పుడు మామయ్య కూతురు అన్నమాట, మేనమామ కూతురే శ్రావ్య వాళ్ళు. అదే శ్రావ్య వాళ్ళు మా అన్నయ్య. రా గోపాలు.
శ్రావ్య,
ఆ?
శ్రావ్య ఇట్రా.
ఇక్కడ ఇందులోనా?